హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh ప్రభుత్వం ఈరోజు andhrapradesh వక్ఫ్ వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసింది. అదే andhrapradesh ప్రభుత్వం ఈ టైంలో రద్దు చేయడం వెనకాల ఉన్న మతలబ్ ఏంటి అంటే బీజేపీ నుంచి ఏమైనా ప్రెషర్ ఉందా? ఎందుకంటే బీజేపీ కేంద్రంలో వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి బిల్ ఏదైతే ఉందో వక్ఫ్ ప్రాపర్టీస్ బిల్ని పూర్తిగా ఓవర్హాల్ చేసి అమెండ్ చేయాలనేసి ఒక దృఢ నిశ్చయంతో ఉంది. సో దాని మీద బీ ఇప్పటివరకు బీజేపీ గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ లీడర్షిప్లో ఒక్క అంశం మీద కూడా జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయకుండా పర్టికులర్లీ వక్ఫ్ ప్రాపర్టీస్ బోర్డు మీద అయితే దాన్ని ఓవర్హాల్ చేయాలనేసి జేపీసీ వేసి ఆ జేపీసీలో you know deliberations జరుగుతూ ఉన్నాయి. అక్కడ జేపీసీలో డెలిబరేషన్స్ కూడా సఖ్యతగా జరగట్లేదు. ఆల్మోస్ట్ ఎంపీలే కొట్టుకునే పరిస్థితికి వచ్చే అంత సిచ్యువేషన్ అయితే నరేంద్ర మోదీ అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో నరేంద్ర మోదీ దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల్లో దేనికి you know JPC వేయకుండా ఈ ఓన్లీ ఒక్క you know ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి you know property management గురించి ఉన్న బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు మీదనే ఈయన జేపీసీ వేసి ఆ బిల్లు ఎలాగన్నా పాస్ చేయాలి పార్లమెంట్లో అనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే క్రమంలో andhrapradesh ప్రభుత్వం ఈరోజు వక్ఫ్ ప్రాపర్టీస్ బోర్డు ఏదైతే ఉందో andhrapradesh బోర్డు వక్ఫ్ బోర్డు సో దాన్ని రద్దు చేసింది. రద్దు చేసేదాని వెనక ప్రధానంగా చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వం జనరల్గా ఎవరి ప్రభుత్వం you know ఒక వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ప్రాపర్టీ మొత్తం మేనేజ్ చేసే దానికి ఒక అపాయింట్ చైర్మన్ అపాయింట్ చేస్తారు. అందులో ఎమ్మెల్యేస్ ఉంటారు, ముస్లిం సమాజ సమాజానికి సంబంధించిన పెద్దలందరూ ఉంటారు అన్నమాట అందులో. అయితే అందులో ఇర్రెగ్యులారిటీస్ ఎక్కువ జరుగుతున్నాయి, ట్రాన్స్పరెంట్గా పనిచేయట్లేదు. సో ఇందులో చాలా you know అవినీతి ఎక్కువ పెద్ద మొత్తంలో జరుగుతూ ఉంది, you know corruption ఎక్కువ మొత్తంలో జరుగుతుంది. అందుకనే దాన్ని రద్దు చేశామని andhrapradesh ప్రభుత్వం బయటికి చెప్పే మాట ఏదైనా కానీ ఖచ్చితంగా లోపలైతే మాత్రం ఖచ్చితంగా బీజేపీ నుంచి అందుతున్న గైడెన్స్ అని ఉండేదానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఇందులో ప్రధానంగా andhrapradesh ప్రభుత్వం బోర్డును రద్దు చేస్తా చెప్పింది చెప్పింది ఏంటంటే కొత్త బోర్డును తీసుకొస్తాం, అది ట్రాన్స్పరెంట్గా ఉండే బోర్డును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. బట్ ఇక్కడ ఇంకొక పెక్యులియర్ పర్సన్ వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఎలాంటి సంబంధం లేకుండా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఎవరంటే కొత్తగా టీటీడీకి అపాయింట్ అయ్యాడు మన బీఆర్ నాయుడు అనేసి. ఆయన చెప్పింది ఏంటంటే వక్ఫ్ ప్రాపర్టీస్ బోర్డు ఏదైతే ఉందో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీగా మారిపోయింది, అది ధార్మిక సంస్థ ప్రాపర్టీస్ మేనేజ్ చేసే బోర్డుగా కాకుండా రియల్ ఎస్టేట్ you know కంపెనీగా మారిపోయింది అనేసి ఒక అనుచితమైన వ్యాఖ్య చేసే ప్రయత్నం అయితే చేశారు. ఆయన you know ఆయన భావజాలం అదంతా తెలిసిందే, బీజేపీకి ఎంత దగ్గరగా ఎలా ఉంటాడనేది. సో tdp ని మోస్తున్నా కానీ కేంద్రంలో వచ్చేసరికి బీజేపీని బీజేపీ అడుగులకు మడుగులు వచ్చే వ్యక్తి కాబట్టి ఆయన ఆయన ఆ రకమైన స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఈ వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే దేశవ్యాప్తంగా పార్లమెంట్లో జరుగుతున్న అంశాలు కానివ్వండి, లేకపోతే వివిధ రాష్ట్రాల్లో ఈ జరుగు you know ఈ బోర్డులు రద్దు చేసే అంశం అవనివ్వండి, అది ఉత్తరప్రదేశ్ అవనివ్వండి, లేకపోతే బీజేపీ పాలిత పాలిత రాష్ట్రాల్లో వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి చాలా పెద్ద మొత్తంలో you know బోర్డులు రద్దు చేయడం, దాన్ని మొత్తం లీగలైజ్ చేసే మేనర్లో వెళ్తున్నారు. ఇందులో ప్రధానంగా అసలు వక్ఫ్ ప్రాపర్టీస్ బోర్డు ఎప్పుడు వచ్చింది భారతదేశంలో అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో పార్లమెంట్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా తీసుకొచ్చారు. దాన్ని మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మళ్ళీ పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని మళ్ళీ తీసుకొచ్చారు. రెండు వేల పదమూడులో మళ్ళీ ఉన్న చట్టాన్ని మళ్ళీ అమెండ్మెంట్ చేసి దానికి ఎక్కువ పవర్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అండ్ వక్ఫ్ బోర్డు వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఏదైతే బోర్డు ఉంటుందో, ఆ ప్రాపర్టీస్ ఏదైతే వక్ఫ్ you know properties ఏవైతే ఉంటాయో ఆ ప్రాపర్టీ ప్రాపర్టీస్కి రిలేటెడ్ కేసు హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేసేదానికి లేదు. తర్వాత వక్ఫ్ ప్రాపర్టీస్లో ఉమెన్ అనేది బోర్డులో మెంబర్గా ఉండేదానికైతే ఆస్కారం లేదు. సో బీజేపీ ఇలాంటి సాగ్గా చూపుతుంది. దీన్ని ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ మొత్తాన్ని గవర్నమెంట్ అండర్లోకి తీసుకురావాలి అంటే ఇందులో డెమోక్రటిక్ మేనర్లో ఉమెన్ రిప్రజెంటేషన్ లేదని చెప్పే ప్రయత్నం ఒకటి, కోర్టులో ఛాలెంజ్ చేసేదానికి కూడా లేకుండా ఉంది. ఒకసారి షరియా లా ప్రకారం ప్రాపర్టీని వక్ఫ్ డొనేట్ చేసిన తర్వాత అది వెనక్కి తీసుకునేదానికి లేదు మళ్ళీ. సో ఇలాంటివి ఈ ఏవైతే ఇవి బీజేపీకి మింగుడు పడని అంశాలు ఏవైతే ఉన్నాయో, మింగుడు పడకపోయేదానికి రీజన్ వేరే ఉంది, నేను నెక్స్ట్ నెక్స్ట్ మినిట్లో చెప్పబోతున్నాను అది. ఇలాంటి అంశాలను మొత్తాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చే ప్రయత్నం దేశవ్యాప్తంగా ఒక లీగలైజ్డ్ మేనర్లో ఒక యూనిఫామిటీ తీసుకొచ్చేసి ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ కింద ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి పూనుకున్నట్లయితే కనిపిస్తుంది. ఎందుకంటే వక్ఫ్ ప్రాపర్టీస్కి వచ్చేసరికి ప్రధానంగా ఉండేది ల్యాండ్స్, then buildings ఉంటాయి. సో అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ india లో third largest property holder. First వచ్చేసి మనకి ఇండియన్ రైల్వేకు ఉన్నాయి highest properties. Second highest properties వచ్చేసి డిఫెన్స్ మినిస్ట్రీ కింద ఎక్కువ ల్యాండ్స్ ఉన్నాయి. అండ్ రైల్వేస్ తర్వాత డిఫెన్స్ తర్వాత హైయెస్ట్ ల్యాండ్స్ ఉన్నవి మాత్రం వక్ఫ్ ప్రాపర్టీస్కి. సో బీజేపీ యొక్క ఉద్దేశం ఏంటి అంటే వక్ఫ్ ప్రాపర్టీ బోర్డు వక్ఫ్ బోర్డుని మెయిన్ ఓవర్హాల్ చేయాలి అనే ఒక you know plan ఎందుకు వేసిందంటే ఫస్ట్ ఆ వక్ఫ్ ప్రాపర్టీస్ కింద వక్ఫ్ బోర్డ్స్ కింద వివిధ రాష్ట్రాల్లో ఉన్న భూమి ఏదైతే ఉందో ఆ భూమి మీద కన్నేసింది. ఎలా అయితే andhrapradesh లో ఉన్నటువంటి vizag స్టీల్ ప్లాంట్ వెనకాల ఉన్న ముప్పై మూడు వేల ముప్పై మూడు పైచిలుకు you know ముప్పై వేల పైచిలుకు ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమి మీద కన్నేసినట్టే ప్రైవేట్ పరం చేసేసి అక్కడున్న ల్యాండ్ మొత్తం రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మేయాలనే ప్లాన్ ఏదైతే ఉందో సేమ్ అలానే దేశవ్యాప్తంగా వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో పెద్ద మొత్తంలో ఆ రైల్వేస్ తర్వాత డిఫెన్స్ మినిస్ట్రీ తర్వాత పెద్ద మొత్తంలో ల్యాండ్స్ వక్స్ కింద వక్ఫ్ ప్రాపర్టీస్ కింద ఉన్నాయి కాబట్టి ఆ ల్యాండ్ మొత్తాన్ని లీగలైజ్డ్ మేనర్లో గవర్నమెంట్ తన అండర్లోకి తీసుకొచ్చి తనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇచ్చుకునే దానికి ఒక ప్లాన్ అయితే చేసినట్టయితే చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. తర్వాత ఇంకోటి వక్ఫ్ ప్రాపర్టీ యొక్క వక్ఫ్ బోర్డు యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తన దగ్గరకు వచ్చిన ప్రాపర్టీస్ మొత్తాన్ని అది ధార్మికంగా ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వండి, పిల్గ్రిమేజ్ పరంగా అవనివ్వండి, లేకపోతే మనకు పావర్టీ ఎరాడికేషన్ అవనివ్వండి, వివిధ అంశాలకి ఒక సోషల్ కాజ్ కోసం వాడేదానికే you know వక్ఫ్ ప్రాపర్టీస్ని వాడాలి, వేరే పర్సనల్ యూజ్కి వాడేదానికైతే లేదు. కాకపోతే ఇప్పుడు andhrapradesh గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే ఉన్న వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో andhrapradesh లో పర్సనల్గా you know corrupt corruptive మోటోతో board నడుస్తూ ఉంది. ఆ కరప్టివ్ మోటివ్తో నడుస్తున్న బోర్డుని మేము మేము డిజాల్వ్ చేసాం, కొత్త బోర్డుతో ట్రాన్స్పరెంట్ మేనర్లో వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం ఏం చేశారు. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు బీజేపీ ఏదైతే కే కేంద్రంలో వక్ఫ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి you know amendment bill తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందో, అలానే ఇదే మేనర్లో వేరే రిలీజియస్ అంశాల మీద కూడా బీజేపీ బిల్లు తీసుకొస్తా అంటే తీసుకొచ్చేదానికి డేర్ చేయదు. ఎందుకంటే బీజేపీ ఒక మతాన్ని బూచిగా చూపి ఇంకొక మతాన్ని కన్సాలిడేట్ చేసుకుని రాజకీయంగా దేశవ్యాప్తంగా లబ్ధి పొందే ప్రయత్నమే చేస్తూ ఉంది తప్ప ఇందులో ఇంకొక ఉద్దేశం నాకైతే కనపడట్లా. ఇంకోటి నేను ఇందాక చెప్పినట్టు రైల్వేస్ అండ్ డిఫెన్స్ తర్వాత ఎక్కువ మొత్తంలో ల్యాండ్ ఉంది వర్క్స్ కింద కాబట్టి ఆ వక్ఫ్ వక్ఫ్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ మొత్తాన్ని సో లీగల్ మేనర్లో గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకోవడమా లేకపోతే గవర్నమెంట్ వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి ఇచ్చుకోవడమా ఏదో ఒకటి ఒక ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళేదానికే ఈయన బీజేపీ అయితే పూనుకుంది. దీంట్లో ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు బీహార్ చూసుకు బీహార్ చూసుకున్నా, లేకపోతే ఉత్తరప్రదేశ్ చూసుకున్నా, మధ్యప్రదేశ్ చూసుకున్నా, రాజస్థాన్ చూసుకున్నా, గుజరాత్ చూసుకున్నా, ఇప్పుడు హర్యానా చూసుకున్నా, లేకపోతే మహారాష్ట్ర చూసుకున్నా, లేకపోతే కర్ణాటక కూడా అప్పుడప్పుడు బీజేపీ ప్రభుత్వం వస్తుంటుంది కాబట్టి ఈ మెజారిటీ రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూలంగా ఉండే గవర్నమెంట్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వక్ఫ్ ప్రాపర్టీస్ కింద you know Waqf board కింద ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ మొత్తాన్ని స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకొచ్చేసి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఈ ల్యాండ్ దారాదత్తం చేసుకునే దానికి రాబోయే రోజుల్లో పెద్ద మొత్తంలో అవకాశం ఉండేదానికి అయితే ఆస్కారం ఉంది. ఫస్ట్ బీజేపీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ వక్ఫ్ కింద ఉన్నటువంటి ల్యాండ్ని మనం లీగల్ మేనర్లో ఎవరన్నా టచ్ చేసేలా తీసుకురావాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఒకసారి ల్యాండ్ ఇచ్చిన తర్వాత దాన్ని ఇచ్చిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకునేదానికి లేదు, దాన్ని హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేసేదానికి లేదు. సో ఇలాంటివి బీజేపీకి చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇప్పుడు రైల్వే ప్రాపర్టీస్, రైల్వే ల్యాండ్ని చాలామంది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు డెవలప్మెంట్ పర్పస్ అనేసి. తర్వాత డిఫెన్స్ ల్యాండ్స్ కూడా కన్వర్ట్ చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే పిఎస్యూస్ని, చాలా పిఎస్యూస్ని సిక్ పిఎస్యూస్ కింద you know declare చేసేసి ఆ పిఎస్యూస్ వెనకాల ఉన్న ల్యాండ్స్ మొత్తాన్ని కూడా ప్రైవేట్ ప్లేయర్స్కి ఇచ్చే ప్రయత్నం అయితే బీజేపీ గత పది సంవత్సరాలుగా చేస్తూ ఉంది ఇది. సో ఇప్పుడు వాళ్ళకు మింగుడు పడని అంశం ఏంటి అంటే ఇప్పుడు రైల్వే అవనివ్వండి, డిఫెన్స్ అవనివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ india కింద ఉంటుంది. ఆ ల్యాండ్ ఏం చేయాలన్నా వాళ్ళు చేసుకోవచ్చు డిఫెన్స్ మినిస్ట్రీ ద్వారా, రైల్వే మినిస్ట్రీ ద్వారా. But when it comes to Waqf, గవర్నమెంట్కి ఎలాంటి అథారిటీ లేదు ల్యాండ్ మీద, వక్ఫ్ కింద ఉన్న ప్రాపర్టీ మీద. సో దాని ఆ ప్రాపర్టీని గవర్నమెంట్ కింద ఉండేలా ఒక ప్లాన్ అయితే చాలా పకడ్బందీగా చేసుకొని పార్లమెంటరీ మ్యా పార్లమెంటరీ you know proceedings ద్వారా ఒక లీగల్ మేనర్లో ఒక you know government కిందకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా తీసుకొస్తుంది బీజేపీకి ఇప్పుడున్న you know majority రీత్యా అనుకోనండి, లేకపోతే వాళ్లకు వేరే వేరే పార్టీల నుంచి వస్తున్న మద్దతు రీత్యా అవనివ్వండి. జేపీసీ ఏదో కంటి తుడుపు కోసం వేశారు. బీజేపీ ఏకదమ్మున అలా పాస్ చేస్తే పా బిల్ పాస్ చేసేస్తే మొత్తం అవుట్రేజ్ వస్తుంది అనేసి ఒక జేపీసీ వేసి కంటి తుడుపు చర్య, అది ఖచ్చితంగా పార్లమెంట్లో పాస్ అవుద్ది. తర్వాత ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వీటి మీద బీజేపీ ఒక you know యుద్ధ ప్రాతిపదికన you know దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే చాలా పకడ్బందీగా చేస్తుంది. ఎలా అయితే రైల్వేస్ ప్రాపర్టీ మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ india, ఎలా అయితే మనకు డిఫెన్స్ ల్యాండ్స్ని ఎలా ప్రైవేట్ ప్లేయర్స్కి ఇచ్చేస్తూ ఉందో, అలానే పిఎస్యూ ల్యాండ్స్ కూడా ఏదైతే you know public sector undertakings ఉన్న ల్యాండ్స్ ఏవైతే ప్రైవేట్ ప్లేయర్స్కి ఇస్తుందో, అలానే వక్ఫ్ వక్ఫ్ ల్యాండ్ కూడా ఖచ్చితంగా బీజేపీ ప్రైవేట్ ప్లేయర్స్కి దారాదత్తం చేసేదానికైతే ఫిక్స్ అయిపోయింది. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుద్ది ఈ వక్ఫ్ విషయంలో అనేది. Thank you.